పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ పెంటపాడు మండల కమిటీ సమావేశం మండల పార్టీ అధ్యక్షుడు కిలపర్తి వెంకట్రావు అధ్యక్షతన జరిగింది. తొలుత టీడీపీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో తాడేపల్లిగూడెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకుడు నక్కా చిట్టిబాబు మాట్లాడుతూ కార్పొరేషన్, మున్సిపాలిటీ, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి నాయకులంతా ఐక్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. పార్టీ చేపట్టే ప్రతి కార్యక్రమంలో మహిళలను భాగస్వామ్యం చేయాలన్నారు. గ్రామ, మండల కమిటీ బాధ్యులు పార్టీ అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలన్నారు.
కూడా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలోనే కాదు, అన్ని మిగిలిన 7 నియోజకవర్గాల్లో కూడా అద్భుతంగా చేయడం జరిగింది. ఈవేళ పార్టీకి ఒక దశ దిశ వచ్చిందంటే ఖచ్చితంగా నేనే కాదు, నా వెంబడి మీరంతా కూడా ప్రతి కార్యక్రమంలో కూడా అత్యద్భుతంగా ఈ 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అద్భుతంగా పనిచేసిన కారణంగానే ఎంత ఘన విజయం తెలుగుదేశం పార్టీకి ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో తాడేపల్లిగూడెంలో కూడా ఎంత అద్భుతమైన విజయం, మరి చరిత్రలో ఎప్పుడూ లేనంత విజయాన్ని మరి కూటమికి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కార్యకర్తలు ప్రాణాలకు కూడా ఒడ్డి మరి మన తాడేపల్లిగూడెంలో అనేక కార్యక్రమాలు చేశాం. మీరు బాగా గుర్తు చేసుకోండి, ఆ రోజున మన నాయకుడిని జైల్లో పెట్టినప్పుడు మనం 53 రోజులు మరి నిరాహార దీక్ష కార్యక్రమాలు చేసాం. దాంతో పాటుగా ఒకరోజు మన జిల్లా మొత్తం తాడేపల్లిగూడెంలోనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్తే ఆ కార్యక్రమానికి రాకోకుండా నలుమూలలా, జిల్లా నలుమూలలా మరి కాపలాలు పెట్టేసి పోలీసులతో హౌస్ అరెస్టులు చేయించి రకరకాలుగా మనల్ని ఇబ్బంది పెట్టినా సరే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకే దక్కుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాము. ముఖ్యంగా పార్టీ నిర్మాణంలో అత్యంత కీలకంగా మీరందరూ వ్యవహరించబట్టే ఈవేళ ఎక్కడికి వెళ్ళినా ఫలానా చోట కమిటీ ఉంది, ఫలానా చోట ఉన్నది లేదు అనే పరిస్థితే లేకోకుండా ఈవేళ ఎంత పటిష్టమైన నాయకత్వం తెలుగుదేశం పార్టీకి కలిగిందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తాం.
ముఖ్యంగా
అదేవిధంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఒక ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా కూడా తల్లి వందనం కార్యక్రమంలో 15,000 రూపాయలు చొప్పున వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇదే కాకుండా రేపు ఆగస్టు 15 నుంచి ఉచితంగా మరి బస్సు సర్వీసు కార్యక్రమాన్ని కూడా పెట్టడం జరుగుతుంది. ఇలా ప్రతిదీ కూడా ఆయన ఏమైతే వాగ్దానాలు చేశారో వాగ్దానాలన్నీ కూడా ఒకటి ఒకటిగా నెరవేర్చుకుని రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. రాబోయే ఎలక్షన్లో మరి మనకు మంచి మెజార్టీతో మనం గెలవాలి, మన అభ్యర్థులందరూ కూడా గెలవాలి. కాబట్టి కూటమి అభ్యర్థులందరూ కూడా గెలవాలి. కాబట్టి అదొక ప్రచారంగా మనం తొలి సంవత్సరంలో ఏమైతే కార్యక్రమాలు చేశామో అవన్నీ కూడా ఇంటింటికి వెళ్ళి కార్యక్రమాలు చేసే కార్యక్రమం ఉంది. ఇవే కాకుండా మరి ఈ రోజున నరేంద్ర మోడీ గారిని పట్టుకుని ఇవాళ అమరావతిని ఒక రాజధానిగా మరి ఎంతో ఘనంగా మరి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
కానీ పార్టీ నియమాల ప్రకారం ఏదైనా ఒక దాంట్లో నమోదైతే రెండో పదవి ఎలిజిబుల్ కాదు. కాబట్టి పదవులు పెరిగింది మన గ్రామాల్లో, మనకి బలం పెరిగింది పదవులతో. అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ఆ గ్రామాల్లో కార్యక్రమాలు చేస్తే గతం కన్నా వైభవంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా కలిసికట్టుగా ఉండి ప్రతి గ్రామంలో కూడా. అదేవిధంగా ఇప్పుడు ఇందాక పెద్దలు చెప్పారు, పిలుపులు అనేది ఏ గ్రామంలో ఆ గ్రామంలో, అలాగే ఇప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉన్నారు, యూనిట్ ఇన్ఛార్జ్ ఉన్నారు, అందరూ కూడా విభజన చేసుకుంటే ఎవరికి భారం ఉండదు పిలుపులు అనేది. అలా ప్రతి ఒక్కరిని పిలిచి సక్సెస్ చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. క్లస్టర్ ఇన్ఛార్జ్ బరిపూడి మహేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నా, క్లస్టర్ కో కన్వీనర్.